ఆహా, చైతన్యం అంటే గా నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండలం వాళ్ళదేనోల్లా. పెంచిన ధరలు తగ్గించాలని కలిసికట్టుగా ధర్నాకు దిగి రాస్తారోకలు చేసి పోలీసోళ్ళను పరిశాన్ చేసిర్రు. ఆ ధరల పెరుగుదలకు కారణమైన అధికారి మీద అగ్గి మీద గుగ్గిలని లెక్క మండిర్రా అంతా కలిసి. ఇంతకు దేని ధరలు పెరిగినాయని ధర్నా చేస్తున్నారో తెలిస్తే కొందరు పరిశాన్ అవుతారు కావచ్చు.
ఇంటున్నారా నడి రోడ్డు మీద ధర్నాకు కూర్చున్న వీళ్ళంతా ఎవరి మీద డౌన్ డౌన్లు కొడుతున్నారో? ఇయో గీ ఆబ్కారీ సీఐ అంజిత్రావు సార్ మీదనట. అగో గీ సార్ మీదెందుకు వీళ్ళ కోపం? ఏం ధరలు పెంచిండని అంటే కళ్ళడ్డలా అమ్మే కళ్ళు సీసాల రేట్లు పెరిగేటట్టు చేసిండట సారు. ముప్కాల్ మండలంలో మూడేళ్ల సంధి పది రూపాయలకే సీసా లెక్క అమ్ముతున్న కళ్ళు రేటును సడన్ గా పదిహేను రూపాయలు చేపించండి సారు మీద కోపానికి వస్తున్నారు ఈ కళ్ళు బాబులంతా. పది రూపాయలకు అమ్మితే మాకు గిట్టుబాటు అయితలేదని ముప్కాళ్ళ కళ్ళడ్డలు పెట్టిన గౌడన్నలంతా దుకాణాలు బంద్ పెట్టిరట నెల రోజులు సంది. పదిహేను రూపాయలకు సీస అయితేనే అమ్ముతాం, లేకుంటే ఊకుంటామని మంకుపట్టు పట్టి కళ్ళు అలవాటు ఉన్న వాళ్ళ వీక్నెస్ తోటి ఆట ఆడుకుంటున్నారట. ఇక వాళ్ళు తెరుస్తలేరు, వీళ్ళు పెంచొద్దంటున్నారని నడిమిట్ల పెద్ద మనిషి లెక్క వచ్చి రేట్లు పెంచుకోమని హుకుం జారీ చేసినట ఎక్సైజ్ సిఐ గారు. అబ్బో అత్త సొమ్ము అల్లుని దానమంటూ సీసాకు ఐదు రూపాయల చొప్పున పెంచమన్న ఈయన సొమ్మేం పోతుంది, తాగేటోళ్ళ మేమే, తాళపను కట్టేటోళ్ళ మేమే అని ఆయనత గిట్ల రేట్లు దించాలని ధర్నాకు దిగిరు రోడ్డు మీద. ఆహా, ఈ కల్లుబాబులకు సంఘాలు, అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారులు, అనుబంధ సంస్థలు కూడా ఉన్నాయా ఎట్లా? ఏమో గాని ఐదు రూపాయలు పెంచితేనే దించాలని గింత చైతన్యం చూపెడుతున్నారంటే చిత్రమే అనిపిస్తుంది నిన్నీయాలటి జమానాల. వీళ్ళకున్న ఐకమత్యం పట్టుదలల సగం పాలు ఆ వైన్స్లలో ఎర్రమందు బీర్లు తాగేటోళ్లకు ఉంటేనా చాలా కష్టమే ఉంటుండే సర్కారోళ్లకు. మరిగా వీళ్ళ ధర్నాలకు దిగొచ్చి రేట్లు దించుతారో లేదంటే ఏం చేసినా సరే తగ్గేదే లేదని దుకాణాలు బంద్ పెట్టి ఊకుంటారో ఆ కళ్ళడ్డల మామల పట్టినోళ్ళు చూడాలి.